Hi, hello, welcome to my YouTube channel Friendly World cooking videos. Cooking video సిరీస్లో భాగంగా ఈరోజు Hyderabadi signature dish mutton dum biryani ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. Mutton dum biryani తయారు చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలు: కొంచెం పెద్దగా కట్ చేసుకున్న మటన్ 1 కేజీ, బాస్మతి రైస్ 1 KG, chilli powder 3 tablespoons, అల్లం వెల్లుల్లి పేస్ట్ 2 టేబుల్ స్పూన్స్, ఉప్పు రుచికి సరిపడా, పసుపు 1 టీ స్పూన్, గరం మసాలా 2 టీ స్పూన్స్, ధనియాల పొడి 2 టీ స్పూన్స్, జీలకర్ర పొడి 2 టీ స్పూన్స్, నిమ్మకాయ రసం 10 ml, raw spices 1 tablespoon, biryani ఆకు 3, నెయ్యి 100 ml, food colour 20 ml, rose water 20 ml, పెరుగు 100 ml, సన్నగా తరిగిన పుదీనా 1 కట్ట, సన్నగా తరిగిన కొత్తిమీర 1 కట్ట, సన్నగా తరిగిన కరివేపాకు 2 రెమ్మలు, తరిగిన ఉల్లిపాయ ముక్కలు 200 గ్రామ్స్, తరిగిన టమాటా ముక్కలు 200 గ్రామ్స్, ఫ్రైడ్ ఆనియన్స్ 100 గ్రామ్స్, పచ్చిమిర్చి ముక్కలు 50 గ్రామ్స్. తయారు చేసుకునే విధానం: ఒక గిన్నెలోకి 1 కేజీ బాస్మతి రైస్ తీసుకుని దానిలో వాటర్ పోసుకొని 2 to 3 times wash చేసుకోవాలి. వాష్ చేసుకున్న బియ్యాన్ని తగినన్ని వాటర్ పోసుకుని 1 నుంచి 3 గంటల వరకు నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకోవడం వలన biryani రైస్ పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. తరువాత మటన్ పీసెస్ని ఉప్పు, పసుపు వేసుకొని శుభ్రంగా కడుక్కోవాలి. అందులో ముందుగా రా స్పైసెస్, అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం, రుచికి సరిపడా ఉప్పు, మిరియాల పొడి, గరం మసాలా పొడి, ధనియాల పొడి, జీలకర్ర పొడి, కొద్దిగా పసుపు, పెరుగు, తరిగిన పుదీనా, కొత్తిమీర, కరివేపాకు, అలాగే పచ్చిమిర్చి చీలికలు, కొద్దిగా ఫ్రైడ్ ఆనియన్స్, లెమన్ జ్యూస్, చివరిగా ఆయిల్ కూడా వేసుకుని అన్నీ కలిసే విధంగా కలుపుకుని 2 గంటల పాటు మ్యారినేషన్ చేసుకోవాలి.
ఈ మ్యారినేషన్ ప్రాసెస్ ఎంత ఎక్కువసేపు చేసుకుంటే ఉప్పు, కారం ముక్కలకు అంత బాగా పట్టి టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మెయిన్ ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ముందుగా ఒక వెడల్పాటి గిన్నెను పొయ్యి మీద పెట్టుకొని ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ కొద్దిగా వేడెక్కిన తరువాత ముందుగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు వేగిన తరువాత మ్యారినేట్ చేసి పెట్టుకున్న మటన్ ముక్కలను ఒక్కొక్కటిగా వేసుకుంటూ మూత పెట్టి మటన్ 30% కుక్ అయ్యే వరకు కుక్ చేసుకోవాలి. తరువాత లిడ్ ఓపెన్ చేసి తరిగిన టమాటా ముక్కలు వేసుకొని బాగా కలుపుకోవాలి. మరలా లిడ్ పెట్టి మటన్ 90% కుక్ అయ్యే వరకు కుక్ చేసుకోవాలి. ఇలా 90% కుక్ చేసుకున్న మటన్ గ్రేవీని వేరే గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు biryani రైస్ని ప్రిపేర్ చేసుకుందాం. దానికోసం ముందుగా ఒక పెద్ద గిన్నెలో సగానికి పైగా వాటర్ పోసుకొని పొయ్యి మీద పెట్టుకోవాలి. దానిలో పచ్చిమిర్చి చీలికలు, రా స్పైసెస్, కొద్దిగా నెయ్యి, రుచికి సరిపడా ఉప్పు, తరిగిన కొత్తిమీర, తరిగిన పుదీనా, కొద్దిగా పసుపు వేసుకుని మూత పెట్టి వాటర్ని బాగా మరిగించాలి. వాటర్ బాగా మరిగిన తరువాత ముందుగా నానబెట్టుకున్న బాస్మతి రైస్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఒకసారి మొత్తం కలిసేలా కలుపుకుని 80% కుక్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. తరువాత దమ్ కోసం ముందుగా మందపాటి పెనాన్ని పొయ్యి మీద పెట్టుకొని దాని మీద biryani గిన్నెను పెట్టుకొని మటన్ గ్రేవీలో ఉన్న ఆయిల్ని ఇందులో వేసుకొని లేయర్స్గా రైస్ని మటన్ కర్రీని కలిపి దమ్ చేసుకోవాలి.
ముందుగా ఫస్ట్ లేయర్ రైస్ని వేసుకోవాలి. రైస్ మొత్తం ఈవెన్గా స్ప్రెడ్ చేసుకున్న తరువాత మటన్ పీసెస్ని మరియు గ్రేవీని కూడా వేసుకుని దాని మీద కొద్దిగా పుదీనా, కొత్తిమీర చల్లుకుని ఫ్రైడ్ ఆనియన్స్, కొద్దిగా రోజ్ వాటర్ వేసుకుని మరో లేయర్ రైస్ వేసుకోవాలి. దీనిని కూడా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకున్న తరువాత మిగిలిన గ్రేవీని కూడా వేసుకొని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. మరో లేయర్ రైస్ వేసుకున్న తరువాత చివరిగా ఫ్రైడ్ ఆనియన్స్, ఫుడ్ కలర్, తరిగిన కొత్తిమీర, తరిగిన పుదీనా, నెయ్యి, చివరిగా రోజ్ వాటర్ వేసుకొని మూత పెట్టి 15 నిమిషాలు హై ఫ్లేమ్లో, 10 నిమిషాలు లో ఫ్లేమ్లో, మరో 10 నిమిషాలు స్టవ్ ఆఫ్ చేసి అలా వదిలేస్తే వేడివేడి mutton dum biryani రెడీ. ఈ మటన్ దమ్ బిర్యానీని వెజిటబుల్ సాలడ్ లేదా రైతాతో తింటే చాలా బాగుంటుంది. నా వీడియో గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియో అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.